గురుగారు, జల్లగప్పుడు జీలకర్ర బెల్లం అనేది మన తల మీద ఆయుష్ పట్టు మీద పెడతారు కదా, దానికి అసలు అర్థం ఏంటండి?
అవునమ్మా. అంటే బ్రహ్మరంధ్రం అని ఒక రంధ్రం ఉంటుంది.
ఉమ్.
అంటే మనం యోగాసనాల్లో చేసేటప్పుడు ఏంటంటే ముఖ్యంగా యోగాలు చేస్తుంటాం మనం, రకరకాల ఆసనాలు చేస్తుంటాం.
ఉమ్.
ఆసనాలు చేసేటప్పుడు ఏంటంటే ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళు పెట్టుకునేటప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఉమ్.
అంటే బెల్లాన్ని జీలకర్రని కలిపితే ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, అంటే కరెంటు పాస్ అవుతున్నట్టు అర్థం అది.
ఉమ్.
అలానే దాని కింద మన తలలో ఇక్కడ ఏంటంటే బ్రహ్మరంధ్రం అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్.
అంటే ఆ బ్రహ్మరంధ్రం ఏంటంటే ఇక్కడ ఉండే రంధ్రం అనేది కూడా శరీరంలో కాళ్ళ వరకు వస్తుంది ఆ రంధ్రం అనేది.
ఉమ్.
అంటే కాలు అడుగు భాగం వరకు రంధ్రం ఉంటుందని అర్థం.
ఉమ్.
అంటే రంధ్రం ఉంటుందంటే హోల్ ఉన్నట్టు కాదు అర్థం, ఆ ఎనర్జీ ఆ శక్తి అనేది కింద వరకు వస్తుందని అర్థం.
ఉమ్. ఉమ్.
అందువల్ల మీరు చూసారా, బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్, బ్రెయిన్ బాగుండాలి, యాక్టివేషన్ పెరాలసిస్ ఇవన్నీ రావడానికి ఏంటంటే బ్రెయిన్ లోపం వస్తుందంటే మిగతా కాళ్ళు కానీ నరాలు కానీ న్యూరాలజీ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి అంటారు.
ఉమ్.
అందువల్ల తలని బాగా కాపాడుకోవాలి, కింద పడినప్పుడు కూడా ఇబ్బందులు కలుగుతాయని అర్థం.
ఉమ్.
అక్కడ ఏదైతే జీలకర్ర బెల్లం మనం పెట్టినప్పుడు ఆ బ్రహ్మరంధ్రం మీద పాజిటివ్ ఎనర్జీ వస్తుందని అర్థం.
ఉమ్.
అలాగా బ్రహ్మరంధ్రంలోంచి ఉన్న జీలకర్ర బెల్లం అనేది తలలోంచి కొద్దిగా రసం దిగి కాళ్ళ వరకు వస్తుందని అర్థం.
ఉమ్.
అంటే మనకి తెలియదు, ఆ శరీరం భాగంలోంచి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఉమ్.
వచ్చిన తర్వాత ఏంటంటే కాళ్ళ వరకు వస్తుందని అర్థం. అంటే ఆ కాళ్ళ వరకు రావటంలో ఏంటంటే శరీరంలో ఒక ఎలక్ట్రికల్ అంటే ఒక మ్యాగ్నెట్ అనేది ఉత్పత్తి అవుతుంది.
ఉమ్.
వాళ్ళకి కామ్యంగా ఒక కోరిక అనేది వస్తుంది, దాంతోపాటు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, కొంత ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయని బ్రహ్మరంధ్రం మీదే మధ్యలో పెడతారు.
ఉమ్.
ఈ మధ్యకాలంలో ఏం చేశారంటే తమలపాకు మీద పెట్టడం నేర్చుకున్నారు.
ఉమ్.
పాత రోజుల్లో తమలపాకు పెట్టలా, డైరెక్ట్గా జీలకర్ర బెల్లం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఏం చేశారంటే ఏదో అంటుతుందని, జుట్టు కంటుతుందని ఈ తమలపాకు ఎంబటే తీసేసి అలానే అక్షంతలు ఇలా అంటున్నారు.
ఉమ్.
కానీ వాస్తవంగా ఏమిటనంటే బ్రహ్మరంధ్రంలోంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చి శరీరంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటాయని అర్థం. ఇప్పుడు మనం బెల్లం తింటాం ఉదాహరణకి, అంటే జీర్ణ వ్యవస్థ బాగుంటుంది.
ఉమ్.
జీలకర్ర తింటారు, అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు జీలకర్ర నీళ్లు కూడా తాగుతున్నారు షుగర్ పేషెంట్స్.
ఉమ్.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఆయుర్వేదానికి సంబంధించిన విషయాలు. అంటే ఆయుర్వేదము, వేదము, జ్యోతిష్యానికి సంబంధించి కాబట్టి బ్రహ్మరంధ్రంలోంచి ఆ శక్తి అనేది లోపలికి వెళ్ళటం వల్ల వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, శీఘ్ర సంతానం కలిగే అవకాశం ఉంటుంది, ఇష్టకామ్యార్థ సిద్ధి కూడా కలిగే అవకాశం ఉంటుందని శాస్త్రవచనం చెప్పారమ్మ.